అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు ఓ సాహసం. ముఖ్యంగా పాదాల నుంచి బెల్ట్ వరకు నిర్మాణం ఎంతో ప్రత్యేకం. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రెహానా అందిస్తారు.
125 అడుగుల ఎత్తులో భారీ విగ్రహాన్ని ఒక బ్రోంజ్ తో తయారు చేయడం అంటే చాలా సవాళ్లతో కూడుకున్న అంశం అయి ఉంటుంది. దీన్ని ఏ రకంగా తయారు చేశారు? ప్రస్తుతం పాదాల దగ్గర నుంచి అదేవిధంగా బెల్ట్ వరకు అంబేద్కర్ విగ్రహము పాదాల దగ్గర నుంచి బెల్ట్ వరకు తయారు చేసిన శిల్పి మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రసాద్ ఆయన పేరు.
నమస్కారం.
ఈ ఒక అద్భుతమైన అరుదైన ఘట్టమని చెప్పాలి. ఇంత భారీ విగ్రహాన్ని తయారు చేయడం, మీరు పాదాల నుంచి షూస్ దగ్గర నుంచి బెల్ట్ వరకు మీరు తయారు చేశారు.
అవును,
ఏ రకంగా ఈ ప్రక్రియ కొనసాగింది?
ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు టెండర్ పిలిస్తే కేపీసీ ప్రాజెక్ట్స్ హైదరాబాద్ వారికి వచ్చిందండి. అనిల్ కుమార్ గారు అని ఎండి గారు, ఆయన ఈ విగ్రహాన్ని గురుగాంలో మాతూరామ్ ఆర్ట్స్ నరేష్ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. ప్లస్ ఆయన చాలా బిజీ బిజీ పెద్ద పెద్ద విగ్రహాలు చేయడంలో బాగా ఆరితేరిన ఆయన అబ్రాడ్లో కూడా పెద్ద విగ్రహాలు తయారు చేస్తూ ఉండడం వల్ల కొంచెం సమయాభారం వల్ల మా ఎండి గారు అనిల్ గారు రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన నాకు ఈ అవకాశం దీంట్లో పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించారు. ప్రత్యేకంగా అనిల్ గారికి మాతూరామ్ ఆర్ట్స్ నరేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మాకు ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని మొత్తం 70 ఫీట్ వరకు తయారు చేయడం జరిగింది. మా సంస్థ శ్రీ సాయిబాబా మెగా శిల్పశాల, బొమ్మలూరు హనుమాన్ జంక్షన్ దగ్గర, విజయవాడ. దాన్ని మేము 4 నెలల్లో కంప్లీట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పార్ట్స్ లాగా పోసి తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లింగ్ చేయడం జరిగింది. ఈ విగ్రహం మొత్తం షూ దగ్గర నుంచి బెల్ట్ వరకు మరియు మేజర్ పార్ట్ అంతా కూడా మేము ఇక్కడ తయారు చేసి 4 నెలల్లో తీసుకొచ్చి ఇక్కడ ఎరెక్ట్ చేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి.
అంటే ఇప్పుడు పైన మనం చూసుకున్నట్లయితే ఇది బ్రాంజ్ కదా, సో లోపల స్టీల్ ఉంటుందా?
అవును,
ఎలాగ తయారు చేస్తారు?
లోపల సుమారు 400 tons SS steel 25 mm plates అన్నీ కూడా పెట్టడం జరిగిందండి. ఇది దీని మీద మేము 8 mm థిక్నెస్లో ఈ బ్రాంజ్ కాస్టింగ్ చేసిన పీసులు అన్నీ కూడా వాళ్ళు ఎరెక్ట్ చేసినటువంటి స్టీల్కి క్లాడింగ్ చేయడం జరిగింది. ఓన్లీ ఈ బ్రాంజ్ అనేది ఓన్లీ స్కిన్ లాంటిది అనమాట అండి. బాడీకి మన స్కిన్ ఎలాగో అలాగే స్కిన్ లాంటిది అనమాట అండి. లోపల వెయిట్ అంతా కూడా మొత్తం ఆ స్టీల్ మీద ఉండటం వల్ల ఎంత పెద్ద గాలి వాన వచ్చినా కూడా ఏం ఇబ్బంది లేకుండా చాలా అద్భుతంగా చాలా మంచి గట్టి బందోబస్తుగా తయారు చేయడం జరిగింది.
అంటే ఎంత వెలాసిటీతో, అంటే హైట్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గాలి స్పీడ్ ఎక్కువ, వెలాసిటీ ఎక్కువ ఉంటుంది.
అది 350, అవును,
ఎంత వెలాసిటీని ఈ విగ్రహం తట్టుకోగలదు?
వాళ్ళు 350 దాకా అని చెప్పన్నారండి. ఎక్స్పర్ట్ కమిటీ సిద్ధార్థ పాండురంగారావు గారు చేయడం జరిగింది. ఆయన ప్రతి పిన్ టు పిన్ ప్రతి కూడా స్పీడ్ వచ్చినా కూడా ఏమది అబౌవ్ 350 కిలోమీటర్స్ వేగం వచ్చినా కూడా అవదని చెప్పి మన Siddhartha college expert committee Pandurangarao గారు చెప్పడం జరిగింది.
అంటే గంటకు 350 కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చినా కూడా విగ్రహం ఏమి కాదు.
సో ఇప్పుడు ఈ మీరు తయారు చేసేటప్పుడు ఇవన్నీ కూడా పీసెస్ లాగా తీసుకొచ్చి ఇక్కడ ఎరెక్ట్ చేస్తారా?
పీసెస్ అండ్ యాక్చువల్గా మేము మోడల్ ఫస్ట్ 125 ఫీట్ ధర్మాకోల్లో చేసేసి వాళ్ళకి డెమో ఇవ్వడం జరిగిందండి. ఆ డెమో చేసిన పార్ట్స్ మాతురామ్ వాళ్ళు మాకు మా స్టూడియోకి పంపించడం జరిగింది. అవన్నీ కూడా ఫస్ట్ ఏం చేస్తామంటే 10 ఫీట్ హైట్లో మనం కాస్టింగ్ చేసేసి దాని మీద మళ్ళీ ఇంకో 10 ఫీట్ కూడా పోసిన తర్వాత ఫస్ట్ పోసిన ఈ బూట్ల మీద రెండో పార్ట్ 10 ఫీట్ పెట్టి అసెంబ్లింగ్ చేసుకుని అక్కడే టెస్ట్ చేసుకుని ఆ సెకండ్ పార్ట్ కింద దింపేసి ఈ ఫస్ట్ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లింగ్ చేసామండి. తర్వాత థర్డ్ పార్ట్ కాస్టింగ్ చేసిన తర్వాత సెకండ్ పార్ట్ మీద ఈ థర్డ్ పార్ట్ పెట్టి అలాగా స్టెప్ బై స్టెప్ అనమాట అండి. కింద పార్ట్ పంపించేయటం, పై పార్ట్ ఉంచుకోవడం, అలా చేసుకుంటే ఎనాటమీ దెబ్బతినకుండా ఈజీగా పని మనకి ఇక్కడ సులభతరం అయిపోయింది అనమాట.
ఇది శిల్పి చెప్తున్నారు. ఇది బ్రాంజ్ తో తయారు చేసింది. బ్రాంజ్ పైన స్కిన్ లాగా ఉంటుంది, లోపల కంప్లీట్ గా ఐరన్ స్టీల్ తోటి దీన్ని ఈ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఈ విగ్రహం ఈ స్పీడ్ మనం చూసుకున్నట్లయితే గంటకు 300 కిలోమీటర్లకు పైగా వేగంతో గాలి వచ్చినా కూడా ఈ విగ్రహం ఏ రకంగానూ డ్యామేజ్ కాకుండా దీన్ని యొక్క పటిష్టతని నిర్మించారని చెప్తా ఉన్నారు.